Hello Sindhuja గారు.
హాయ్ అండి.
సింధుజ గారు, పైకైతే నవ్వేస్తున్నాం కానీ మన సరౌండింగ్స్లో చాలా డిప్రెషన్స్ అయితే చూస్తున్నాము. లైక్ అంటే if maybe girl or boy ఎవరైనా కానివ్వండి, ఒకళ్ళని చాలా ఇష్టపడితే, ఒకళ్ళని ఎక్కువగా లవ్ చేస్తే, వాళ్ళ Expectations రీచ్ అవ్వకపోతే ఫస్ట్ వెళ్ళేది డిప్రెషన్లోకి. ఆఫ్టర్ that suicidal thoughts, కొంతమంది అయితే సూసైడ్ కూడా చేసేసుకుంటున్నారు. ఎందుకు వాళ్ళ Expectations రీచ్ అవ్వకపోతే మరీ అంత దూరం వెళ్ళడం?
బాగా ఎమోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ పెట్టేసుకోవడం, టూ మచ్ ఆఫ్ Expectations. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, లైక్ అంటే పెళ్ళి అనగానే ఎందుకు వద్దనుకుంటున్నారు, వెనకడుగు వేస్తున్నారంటే టూ మచ్ ఆఫ్ Expectations అనమాట. సో ఆ ఉండడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు నాకు ఇది చెయ్యాలి అని వీళ్ళు వీళ్ళు ఊహించేసుకుంటారు అనమాట. ఓ వీళ్ళు నాకు ఇది చేయాలి కదా, వీళ్ళు నా కోసం చేయలేదంటే వెంటనే కోపం రావడం, వాళ్ళ మీద అరిచేయడం, వాళ్ళు దాని నుంచి కొంచెం దూరం అవ్వడం, ఇవే జరుగుతుంటాయి. ఈజీగా ఒక మనిషిని వదిలేయడం అంటూ ఉండదు, ఇలాంటివే ఉంటాయి. ఇద్దరు బాగా లవ్ చేసుకున్నారు, లేదా <clears throat> even ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, ఎందుకు ఫస్ట్ డిప్రెషన్లోకి వెళ్ళడానికి ముందు ఏమవుద్ది అంటే వీళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, అమ్మాయో అబ్బాయో ఇది నా కోసం వీళ్ళు చెయ్యాలి అని అనుకుంటారు. వాళ్ళేమో అది ఏం మాట్లాడరు కదా, ఎలా తెలుస్తుంది వీళ్ళు ఏం చెప్పకుండా. సో ఆబ్వియస్గా ఏమనుకుంటారు, నార్మల్గా ఉంటారు, నువ్వు ఇది చేయలేదు అది చేయలేదు, ఆ కోపం తాలూకు ఇది వచ్చేస్తుంది బయటకి.
బట్ వీళ్ళిద్దరే బిగినింగ్లో చాలా బాగుంటారు కదా, మమ్మల్ని మించిన అద్భుతాలు లేవు, ప్రపంచంలో పనికొచ్చేవి రెండే రెండు, ఒకటి నువ్వు ఒకటి నేను అని మాట్లాడుకుంటారు. అలాంటి వాళ్ళు సడన్ గా పోను పోను ఒకళ్ళకొకళ్ళు విలన్స్ లాగా అలా ఎలా చేంజ్ అయిపోతారు? అంటే దగ్గరికి వెళ్ళే కొద్దీ ఏంటి వాళ్ళు అనేది తెలిసిపోతుందా?
దూరంగా, అదేదో దూరపు కొండలు నునుపు అని మనం వినే ఉంటాం. సో దూరంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ డిస్టెన్స్ ఎలా ఉంటుందంటే, ఓకే ఫైన్, నువ్వు ఈ టైంకి ఇంటికి వెళ్ళిపోయావు కదా, అయ్యో I'm missing you so much, like ఇలాంటివి ఉంటాయి.
ఎస్.
అదే దగ్గర దగ్గర అయ్యే కొద్దీ ఆ మనిషిలో ఉన్న ఇంకో ఫేజ్ చూస్తూ ఉంటాం అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, ఆబ్వియస్గా ఈ నచ్చకుండా రావడం, నువ్వు నాకు నచ్చట్లేదు, నీ బిహేవియర్ ఇది కాదనుకున్నాను, నేను ఇంకోలా అనుకున్నాను, అందుకు నువ్వు నచ్చట్లేదు నాకు, అందుకే కోపడిపోవడం ఇమీడియట్గా, ఛా నేను అనుకున్నది అసలు ఇతను నచ్చట్లేదు నాకు, అరే ఈవిడ నచ్చట్లేదు, చాలా అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను, ఆర్ లవ్ చేశాను అనుకోవడం. ఇంకా వెంటనే ఇమీడియట్ ఏంటి దాని నెక్స్ట్ ఇదేంటంటే డిప్రెషన్.
బట్ లవ్ పెళ్లి దాకా ఎక్కడ వెళ్తున్నారు? లవ్లో ఉన్నప్పుడే చాలా మంది బ్రేకప్ అని చెప్పేసి ఫేర్వెల్స్ ఇస్తుంటే చాలా మంది అలానే జరుగుతుంది కదా.
అదే దూరం అన్నది ఎప్పుడు ఎలా ఉంటదంటే బాగానే అనిపిస్తుంది, ఆ దగ్గర అయ్యే కొద్ది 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 తెలుస్తుంది what is what.
మీ లైఫ్లో మీరు చూసిన this is the best couple అని చెప్పేసి అనుకున్న వాళ్ళు, అలా బ్రేకప్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
బ్రేకప్ అయిన వాళ్ళు లేరు, బట్ the best couple అంటే my mom and dad. Why? Because వాళ్ళు ఎంత దెబ్బలాడుకున్నా, వాళ్ళ Expectations మా ఫాదరు మా మదరు రీచ్ అవ్వకపోయినా వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఒకరి మీద ఒకరిని ప్రేమను చూపించుకుంటూ స్టిల్ they are alive. అంటే వాళ్ళు ఇంకా ఆ రిలేషన్ని అలైవ్ చేసుకుంటూ వాళ్ళు అలైవ్గా ఉంటూ అలా లైఫ్ లీడ్ చేస్తున్నారు. మన దాంట్లో ఇప్పుడున్న జనరేషన్లో అడ్జస్ట్మెంట్ లేదు.
యాహ్! ట్రూ.
నువ్వెంతంటే నేనెంత, అక్కడ బాగా ఇదవుతుంది.
అంటే పేరెంట్స్ ఎక్కువ ప్యాంపర్ చేసి పెంచేసరికి ఇంట్లో క్వీన్‌లా పెరిగి బయటకొచ్చి ఎవరి ముందు మనం స్లేవ్‌లా ఎందుకు ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆ వేలో థింక్ చేస్తా ఉన్నారు.
That's not a slave actually.
హ్మ్.
ఒక అమ్మాయికి ఒక ఇంటి బాధ్యత అంతా ఇచ్చిన ఆ రెస్పాన్సిబిలిటీ, నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు, అందరు అదే అంటారు, అమ్మాయి ఎక్కడి నుంచో వచ్చింది, అమ్మాయిని బాగా చూసుకోవాలని అనుకుంటారు.
హ్మ్. Yeah!
At the same time ఏంటంటే అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
ఆ గ్యాప్ తీసుకోవడం, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అబ్బాయిలు కూడా వాళ్ళని కొంచెం అరే ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చారు కదా, మన గురించి అంతా లైఫ్ వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వచ్చారు కదా, సో వీళ్ళని మనం బాగా చూసుకోవాలి అన్నట్టు చూసుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వెళ్తే నాకు తెలిసినంత వరకు మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంటుంది.
బావుంది. బట్ కానీ సమ్ ఇన్సిడెంట్స్ లైక్ అంటే మీరు డీల్ చేసిన కేసెస్‌లో ఇలాంటివి ఏమైనా జరిగాయా?
ఒక కపుల్ ఉన్నారనమాట.
హ్మ్.
They are 20-25 years వాళ్ళు.
హ్మ్.
సో వాళ్ళని చూసిన ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, అబ్బా వీళ్ళు ఎలా ఉండాలి ప్రేమ అంటే. కట్ చేస్తే కొన్ని ఇయర్స్ తర్వాత ఆ అమ్మాయి వచ్చి చెప్పింది అనమాట, నన్ను కొడుతున్నాడు మేడం. అసలు నీకు కొట్టే హక్కు ఎవడిచ్చాడు?
పెళ్
ప్రేమ అంటే కొట్టడమా? ప్రేమలో ఇలాంటి హక్కులు కూడా ఉంటాయా? అంటే ప్రేమిస్తే నాకు ఈ హక్కు వస్తుంది నీ పైన, ప్రేమిస్తే నాకు ఈ హక్కు ఉంటుంది.
హ్మ్.
మరి అంటే మన పేరెంట్స్ లవ్తో కంపేర్ చేస్తే అసలు నీదెంత లవ్, నువ్వు ఇప్పుడిప్పుడు ప్రేమిస్తున్నావు, కొట్టడం ఏంటి?
కొట్టడం అంటే లవ్‌లో ఉండగానే కొట్టడమా?
లవ్లో ఉండంగానే డీప్ లవ్ అదే.
డీప్ లవ్ అన్నారు. బెస్ట్ కపుల్ అన్నారు. కట్ చేస్తే ఇదా?
ఇది ఆ అమ్మాయి ఇదిగో మారతాడు, అదిగో మారతాడు, నేను చేంజ్ చేసుకుంటాను, కొంచెం మార్చుకుంటాను అనుకుంది.
ఓహ్! నా ప్రేమతో నేను మార్చుకుంటా. హ్మ్.
కట్ చేస్తే లేదు మేడం, నేను ఈ హెరాస్మెంట్ భరించలేకపోతున్నాను, నేను ఎక్కడికైనా వెళ్తే అనుమానపడ్డం, నేను ఎవరితోన్నా మాట్లాడితే అనుమానపడ్డం. అమ్మాయి వీప్ మీద మార్క్స్ ఉండేవన్నమాట.
హ్మ్.
సో కట్ చేస్తే ఇద్దరు విడిపోయారు, ఎవరి పాటికి వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకున్నారు.
ఓహ్! బెస్ట్ లవ్ కాస్త ఎవరికి వాళ్ళు బ్రేకప్ లవ్ అయిపోయింది. బట్ అసలు కొట్టడం ఏంటి మేడం? అదేం టార్చర్? అంటే ఓవర్ లవ్, పొసెసివ్‌నెస్‌లో కొట్టుకోవడాలు కూడా ఉంటాయా? అనుమానించడం అంటే I can understand. చాలా మంది బాయ్స్‌కి ఏంటంటే అనుమానించడం కూడా పొసెసివ్‌నెస్ అని చెప్పేసి చెప్తున్నారు. That is okay. But కొట్టడం అనేది అది వైలెన్స్ కిందకొస్తుంది కదా!
ఎగ్జాక్ట్లీ. బట్ అమ్మాయిలు అందరూ అంటే చెప్పుకోలేరు కదా బయటకు వచ్చి, నేను లవ్లో ఉన్నాను, <clears throat> నన్ను ఇలా కొడుతున్నాడు, ఫిజికల్గా అబ్యూజ్ చేస్తున్నాడు అని చెప్పి.
హ్మ్. బట్ అసలు ఆ అబ్బాయి నిజంగానే కొడుతున్నాడా? మీరది కనుక్కున్నారా?
అయ్యా అమ్మాయి వీప్ మీద అంతా బెల్ట్ మార్క్స్ ఉండేవి.
బెల్ట్ తోటా? అబ్బో! నిన్ను బెల్ట్ తీసుకొని కొడతా అని వినడమే గాని ఎప్పుడు చూడలేదు ఎవరిని కూడా.
బట్ నేను చూసానండి.
అలా ఉంటుంది.
బట్ రియల్లీ మేడం, అంటే మేబీ ఇలాంటివన్నీ మిక్స్ చేసేసి వీళ్ళు బ్రేకప్ చేసుకున్న తర్వాత ఇలాంటి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళే కంటే కూడా అమ్మయ్య అని చెప్పేసి ప్రశాంతంగా ఉంటారేమో కదా, అంటే టాక్సిక్ లవ్ నుంచి వన్స్ బయటకు వచ్చేసిన తర్వాత. బట్ what about him? అంటే ఈ అమ్మాయి అయితే ఎలాగో అతని హెరాస్మెంట్ని భరించలేక బయటకు వచ్చింది. What about him?
ఆ అబ్బాయి కూడా హ్యాపీ, ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఒక అమ్మాయి పెళ్లి అవ్వనంత వరకే ఓకే ఫైన్. పెళ్ళి అయిన తర్వాత ఆ అమ్మాయి కంట్రోల్ ఉంటుంది కదా, హీఈస్ my husband, ఏదైనా మాట్లాడితే లైక్ అతను వినడం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అంటే కంట్రోల్డ్ గా ఉంటారు కదా ఆఫ్టర్ మ్యారేజ్. అంటే అయ్యి బాబు ఏమన్నా అయితే ఏం చేస్తుందో, she have rights కదా. ఇక్కడ అంటే రైట్స్ లేవు కదా లవ్ లో, ఎవరికి చెప్పుకోలేరు. ఆ సెన్స్ ఆఫ్ ఇదనమాట వాళ్ళకి.
యాజ్ ఏ సైకాలజిస్ట్గా మీరు డీల్ చేసిన స్టోరీస్ వింటుంటే అబ్బా నిజంగానే బయట ఎన్ని జరుగుతున్నాయా, లైక్ అంటే ఇవన్నీ మూవీస్లో సీరియల్స్లో మాత్రమే చూస్తామేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ రియల్ టైంలో కూడా ఇలాంటివన్నీ జరగడం అనేది but not right. Anyways, they are happy with their own families.
అంతే.
Right, thank you ma'am.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.